ఉమ్మడి నెల్లూరు జిల్లా గెలుపు అంచనాలను మా ప్రేక్షకులకు అందించే ప్రయత్నం చేస్తున్నాం. కావలి నుండి వైఎస్ఆర్సీపీ అభ్యర్థి ఇక్కడ నుంచి విజయం సాధించబోతున్నట్లు కనబడుతుంది. అండ్ ఆత్మకూరు నుంచి వైఎస్ఆర్సీపీ అభ్యర్థి విజయం సాధిస్తారని రేస్ సంస్థ తెలియజేస్తుంది. అండ్ కొవ్వూరు నుంచి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ప్రశాంత్ రెడ్డి ఇక్కడ నుంచి విజయం సాధించబోతున్నట్లు ఈ రేస్ సంస్థ తెలియజేస్తుంది. నెల్లూరు సిటీ నుండి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి నారాయణ గెలుపు సాధించబోతున్నట్లు ఈ రేస్ సంస్థ తెలియజేస్తుంది. ఇక నెల్లూరు రూరల్ విషయానికి వస్తే వైఎస్ఆర్సీపీ అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి ఇక్కడ నుంచి గెలవబోతున్నట్లు మనకి సర్వే తెలియజేస్తుంది. అండ్ సర్వేపల్లి విషయానికి వస్తే వైసీపీ వైఎస్ఆర్సీపీ స్పష్టమైన ఆధిక్యతను కనబరుస్తూ కైవసం చేసుకోబోతుంది. గూడూరు ఇక్కడ వైఎస్ఆర్సీపీ కైవసం చేసుకోబోతుంది. సూళ్లూరుపేట వైఎస్ఆర్సీపీ కైవసం చేసుకోబోతున్నట్లు, వెంకటగిరి, ఉదయగిరి కూడా వైఎస్ఆర్సీపీ ఖాతాలోకి వెళ్లబోతున్నట్లు నెల్లూరు జిల్లా గెలుపు అంచనాలని ఈ రేస్ సంస్థ సర్వే రూపంలో అందించడం జరిగింది. మొత్తంగా చూసినట్లయితే ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని పది నియోజకవర్గాల్లో వైసీపీ చాలా స్పష్టమైన ఆధిక్యతతో ఎనిమిది స్థానాలను కైవసం చేసుకుంటుంది. తెలుగుదేశం పార్టీ రెండు స్థానాలకే పరిమితం అవబోతుందని ఈ సర్వే తెలియజేస్తుంది. ఇక kadapa district వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఇక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్న సందర్భంగా బద్వేల్ నుంచి ఇక్కడ వైఎస్ఆర్సీపీ అభ్యర్థి విజయం సాధించబోతున్నట్లు, రాజంపేట వైఎస్ఆర్సీపీ అభ్యర్థి విజయం సాధించబోతున్నట్లు, కడప నుండి వైఎస్ఆర్సీపీ అభ్యర్థి విజయం సాధించబోతున్నట్లు, రైల్వే కోడూరు నుండి ఎస్సీ నియోజకవర్గం కొరముట్ల శ్రీనివాసులు ఇక్కడ నుంచి విజయం సాధించబోతున్నట్లు, రాయచోటి నుండి గడికోట శ్రీకాంత్ రెడ్డి ఇక్కడ నుంచి విజయం సాధించబోతున్నట్లు, పులివెందుల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సొంత నియోజకవర్గం ఆయన గెలవబోతున్నట్లు ఈ సర్వే అంచనా వేసింది. ఇక కమలాపురం నుంచి రవీంద్రనాథ్ రెడ్డి ఇక్కడ నుంచి గెలవబోతున్నట్లు వైఎస్ఆర్సీపీ తరఫున అంచనా వేశారు. జమ్మలమడుగు నుంచి ఇక్కడ వైఎస్ఆర్సీపీ అభ్యర్థి సుధీర్ రెడ్డి గెలవబోతున్నట్లు అంచనా వేశారు. ఇక పొద్దుటూరు తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉంది, వరదరాజుల రెడ్డి గెలవబోతున్నట్లు ఇక్కడ అంచనా వేశారు. మైదుకూరు నుంచి వైఎస్ఆర్సీపీ అభ్యర్థి ఇక్కడ స్పష్టమైన ఆధిక్యతతో గెలవబోతున్నట్లు కనబడుతుంది. మొత్తం మీద చూసినట్లయితే పది కడప జిల్లా పది అసెంబ్లీ స్థానాల్లో తొమ్మిది స్థానాలని తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ కైవసం చేసుకోబోతుందని ఈ రేస్ సంస్థ సర్వేలో మనకి తెలియజేస్తున్నారు. అండ్ ఆళ్లగడ్డ కర్నూలు ఉమ్మడి కర్నూలు జిల్లాలోకి వచ్చినట్లయితే ఆళ్లగడ్డ, శ్రీశైలం, నందికొట్కూరు మూడు స్థానాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు స్పష్టమైన విజయాన్ని సాధించబోతున్నారు. ఇక కర్నూలు లోకల్లో కర్నూలు లోకల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి విజయం సాధించబోతున్నారు. టీజీ భరత్ ఇక్కడ నుంచి విజయం సాధించబోతున్నారని ఈ సర్వే మనకి తెలియజేస్తుంది. అండ్ పాణ్యం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలవబోతున్నట్లు, నంద్యాల నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలవబోతున్నట్లు ఈ రేస్ సంస్థ సర్వే మనకి తెలియజేస్తుంది. బనగానపల్లి నుంచి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఇక్కడ నుంచి విజయం సాధించబోతున్నారు అని మనకి స్పష్టంగా తెలియజేస్తుంది. డోన్, పత్తికొండ, కోడుమూర్, ఎమ్మిగనూర్, మంత్రాలయం, ఆదోని, ఆలూరు ఈ మొత్తం ఆరు నియోజకవర్గాల్లో, ఏడు నియోజకవర్గాల్లో స్పష్టంగా కర్నూలు జిల్లాలోని ఏడు నియోజకవర్గాలు డోన్ మరియు పత్తికొండ, కోడుమూర్, ఎమ్మిగనూర్, మంత్రాలయం, ఆదోని, ఆలూరు ఈ నియోజకవర్గాలు వైఎస్ఆర్సీపీ ఖాతాలోకి వెళ్ళబోతున్నాయని రేస్ సంస్థ అంచనా వేసింది. మొత్తంగా ఉమ్మడి కర్నూలు జిల్లా విషయానికి వచ్చినట్లయితే పద్నాలుగు స్థానాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పన్నెండు స్థానాల్లో విజయం సాధించబోతుందని, తెలుగుదేశం పార్టీ రెండు స్థానాల్లో గెలవబోతుందని ఈ రేస్ సంస్థ సర్వే మనకి తెలియజేస్తుంది.